హాయ్ అండి, నిన్న స్టోర్ ఓపెనింగ్ అయితే చాలా సక్సెస్ఫుల్గా అయిపోయిందండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారు, చాలా హ్యాపీగా అనిపించిందండి. వాళ్ళు చెప్పే మాటలకి కొంచెం ధైర్యంగా అనిపించింది, ఓకే నేను కూడా చేయగలుగుతాననే ధైర్యం అయితే వచ్చింది. అలాగే ఇప్పుడు రెగ్యులర్గా అయితే ఇంకా ఆన్లైన్ వీడియోస్ కూడా వస్తాయి. మీరు ఒకవేళ వీడియోలో చూసినవి ఫ్యాబ్రిక్స్ సేమ్ కావాలి అనుకుంటే మీరు స్టోర్కి వచ్చి కూడా చూసి మరీ తీసుకోవచ్చు. స్టోర్ లొకేషన్ వచ్చేసి మన కూకట్పల్లి దగ్గరలో ఉన్న గాజుల రామారాం అండి. అలాగే టైమింగ్స్ వచ్చేసి టెన్ థర్టీ టు ఎయిట్ ఉంటుంది. మీకు ఏ ఫ్యాబ్రిక్స్ కావాలన్నా కూడా డైరెక్ట్గా తీసుకోవచ్చు. అలాగే రెగ్యులర్గా మన వీడియోస్ ఎలా వచ్చాయో అలానే కంటిన్యూ చేస్తామండి. దానికైతే ఏం టెన్షన్ అవసరం లేదు. మీరు స్టోర్ ఓపెన్ చేసుకున్నారు కదా, మరి వీడియోస్ చేస్తారా లేదా అని టెన్షన్ అయితే అవసరం లేదు. ప్రీవియస్గా ఎలా చేశానో అలానే చేస్తాను. ఇంకా కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త వీడియోస్తోనే మీ ముందుకు వస్తానండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి మాత్రం మన రిఫరెన్స్ డ్రెస్సెస్. ప్రతి ఫ్యాబ్రిక్కి కూడా నేను రిఫరెన్స్ డ్రెస్సెస్ స్టిచ్ చేస్తాను కదా, అవన్నీ ఒక ట్వంటీ అలా అయిన తర్వాత సేల్ చేస్తూనే ఉంటాను. అలాగే ఈరోజు కూడా ఆ డ్రెస్సెస్ అన్నీ అండి, చాలా వరకు ఉన్నాయి ఈరోజు కలెక్షన్ అయితే. అలాగే కొంచెం ఫాస్ట్గా అయిపోతాయి, ఇంకా మీరు నన్ను మాత్రం తిట్టుకోవద్దు, ఎందుకంటే హాఫ్ డేలోనే అయిపోయాయా, వన్ అవర్లో అయిపోయాయా అనేసి తిడుతున్నారు. అందుకే మళ్ళీ కూడా చెప్తున్నాను, కొంచెం డ్రెస్సెస్ అయితే చాలా ఫాస్ట్గా సేల్ అవుతున్నాయండి. స్టిచ్చింగ్ అయితే అవైలబుల్గా లేదు, ఎందుకంటే నేను వీడియోలో స్టిచ్చింగ్ డ్రెస్సెస్ చూపిస్తుంటే చెప్పింది వినట్లేదు. జస్ట్ డ్రెస్ చూసి మీరు స్టిచ్చింగ్ చేస్తారేమో అనేసి ఇంకా ఆర్డర్ ఇస్తాము, మీరు స్టిచ్చింగ్ చేయండి అని అడుగుతున్నారు. స్టిచ్చింగ్ ఆర్డర్స్ అయితే తీసుకోవట్లేదండి, ఓన్లీ ఫ్యాబ్రిక్సే అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు చూపిస్తున్న ఫ్యాబ్రిక్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి, కాకపోతే స్టిచ్చింగ్ అయితే అవైలబుల్గా లేదు.
డ్రెస్సెస్.
డ్రెస్సులు కాదు, ఈ ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి అంటున్నా. ఇప్పుడు నేను చూపించబోయే డ్రెస్సెస్ ఫ్యాబ్రిక్స్ కావాలన్నా కూడా మీకు అవైలబుల్గా ఉంటాయండి. అలాగే ఇప్పుడు కలెక్షన్ ఎలా ఉందని చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి కోటా చెక్స్లో ఫ్రాక్స్ అండి, చాలా బాగుంటాయి. ఇవి షార్ట్ ఫ్రాక్లో నేను డిజైన్ చేశాను. వీటన్నిటి గురించి, ఈ ఫ్యాబ్రిక్ గురించి కానివ్వండి, డిజైన్ గురించి ఇంకా డెప్త్గా డీటెయిల్స్ కావాలనుకుంటే మాత్రం ప్రీవియస్గా ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేశాను. ఒక్కసారి చూసి మీరు ఫ్యాబ్రిక్ కావాలంటే అలా కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి కోటా చెక్స్లో వస్తుంది, షార్ట్ ఫ్రాక్లో అండి, చాలా బాగుంటుంది. విత్ క్యానీ can, మనకి లోపల చూడండి క్యానీ క్యాన్ ఇంకా డబుల్ లైనింగ్, పైన క్రేప్ వస్తుంది, లోపల కాటన్ వస్తుంది, మిడిల్లో మనకి క్యానీ క్యాన్. అలాగే పైన వచ్చేసి చూడండి ఇలా వస్తుంది. కాలర్ ఇచ్చానండి దీనికి, బ్యాక్ సైడ్ మాత్రం జిప్ వస్తుంది, బాగుంటుంది. వైట్ వైట్ మీద మనకి ఎల్లో కలర్లో ఇలా ప్రింట్, ఫ్లఫీగా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. అలాగే సైజెస్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి సెవెన్ ఇయర్స్ పాపకు వస్తాయండి. మా పాప సైజు, ఈ సైజెస్ వచ్చేసి మనకి షోల్డర్ నుంచి ఫ్లోర్ లెంత్ ఫుల్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ ఉంటుందండి. మీరు ఒకవేళ లాంగ్ ఫ్రాక్ అయినా షార్ట్ ఫ్రాక్ అయినా ఏదైనా అలా క్యాలిక్యులేట్ చేసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి మీ ఫ్లోర్ లెంత్ ఫార్టీ ఇంచెస్ ఉందనుకోండి, ఇవి సరిపోతాయి. మేము అందుకే డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం సైజెస్ గురించి. మీరు హడావిడిగా ఈ సైజ్కి వస్తుందేమో ఆ సైజ్కి వస్తుందేమో, స్టిచ్ డ్రెస్సెస్ ఉన్నాయని చాలామంది అలా అడుగుతున్నారు. అందుకే సైజెస్ కూడా నేను చెప్తున్నాను. ఫార్టీ ఇంచెస్ వరకు మీరు వేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది.
అలాగే కోటా చెక్స్లో ఇంకో డిజైన్ కూడా ఉందండి. ఇది మనకి ఫ్లవర్ డిజైన్లో వస్తుంది. కాలర్ నెక్లో ఇచ్చాను. బ్యాక్ సైడ్ ఇలా జిప్ వస్తుంది. నెక్ దగ్గర మాత్రం ప్యాటర్న్ కొంచెం గ్రాండ్గా ఉండేలాగా ఇలా ఇచ్చాను. ప్లెయిన్ కొంచెం ప్యాటర్న్ తీసుకున్నాను. దీనికి కూడా can can ఉంటుందండి. ఇంత చిన్న షార్ట్ ఫ్రాక్ అయినా సరే త్రీ మీటర్స్ ఫ్లేర్ తీసుకొని స్టిచ్చింగ్ చేయడం వల్ల మనకి ఫ్లఫీగా చాలా బాగుంటుంది. డబుల్ లైనింగ్ కూడా ఉంటుందండి. కలర్ వచ్చేసి ఇలా వైట్ మీద మల్టీ కలర్లో ఫ్లవర్స్ వస్తాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ప్యాంథర్ డిజైన్లో అండి. బ్లాక్ ప్యాంథర్లో రెడ్ కలర్ అండి. చాలా బాగుంటుంది ఇది కూడా. ఇదైతే ఫ్యాబ్రిక్ అవైలబుల్గా లేదండి. కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయాయి, ఇంకా రీస్టాక్స్ కూడా లేవు కాబట్టి నేను మెన్షన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి చూడండి, ఇలా మనకి రెడ్ కలర్లో మొత్తం అంబ్రిల్లా కట్ తీసుకొని కింద ఎక్స్ట్రా ప్లీట్స్ కూడా యాడ్ చేశాను. మొత్తం అంబ్రి మొత్తం ఫుల్ సర్కిల్ తీసుకొని కింద ఎక్స్ట్రా ప్లీట్స్ కూడా యాడ్ చేశాను. బ్లౌజ్ వచ్చేసి మనకి సీక్వెన్స్లో వస్తుందండి. ఆఫ్ షోల్డర్ లాగా వచ్చి ఇలా స్ట్రిప్స్ వస్తాయి. సింపుల్గా బాగుంటుంది. క్రాప్ టాప్ అండి ఇదైతే. ఇవన్నీ కూడా మీకు reference డ్రెస్సెస్ అనేవి స్క్రీన్ పైన యాడ్ చేస్తాను. వేసుకున్న తర్వాత ఎలా ఉన్నాయి అనేసి ఫొటోస్ కూడా మీకు షేర్ చేస్తాను. ఇలా వస్తుందండి. అలాగే సేమ్ ఫ్యాబ్రిక్లో మనకి ఇంకొక కలర్ రామా కలర్లో ఉంటుంది. సేమ్ చాలా బాగుంటుంది. స్టిచ్చింగ్ అయ్యాక మనకి లుక్ అన్నీ కూడా చాలా బాగా తెలుస్తాయి. ఇలా వస్తుంది సేమ్ మోడల్లో green colour, Rama green colour. Blouse వచ్చేసి కొంచెం ప్యాటర్న్ ఇలా ఇచ్చానండి. నార్మల్ నెక్, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఇచ్చాను. టై చేసుకోవచ్చు. మొత్తం సెట్ వచ్చేసి ఇలా ఉంటుంది. రామా గ్రీన్కి బ్లాక్ కాంబినేషన్. అలాగే నెక్స్ట్ వచ్చేసి కాటన్లో అండి. మల్టీ కలర్లో మనకి కాటన్ వస్తుంది డిజిటల్ ప్రింట్లో. దీంతో మాత్రం నేను ప్లాజో లాగా డిజైన్ చేశాను. చూడండి ఇలా వస్తుంది. మంచి ఫ్లేర్ ఎక్కువ వచ్చేలాగా ప్లాజోకి క్రాప్ టాప్ లాగా డిజైన్ చేశాను. రిఫరెన్స్ డ్రెస్ అయితే మీకు ఫోటో స్క్రీన్ పైన యాడ్ చేస్తాను. ఇలా కంటే ఇంకా వేసుకున్న తర్వాత ఇంకా క్లియర్గా తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్లో అండి. మనకి వైట్ కలర్ జార్జెట్ మీద మంచి రెడ్ కలర్ రెడ్ కలర్లో ప్రింట్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఫుల్ మనకి ప్లీటెడ్ మోడల్ అండి. త్రీ స్టెప్స్ వచ్చేలాగా ఇచ్చాను. చాలా గ్రాండ్గా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది జార్జెట్ కాబట్టి. చాలా సాఫ్ట్గా డిజిటల్ ప్రింట్ అండి. మనకి ప్రతి ఒక్కదానికి కూడా can can ఉంటుంది, డబుల్ లైనింగ్ కూడా ఉంటుందండి కంపల్సరీగా. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి సీక్వెన్స్లో ఇచ్చాను. రెడ్ కలర్లో ఇలా సీక్వెన్స్ వస్తుంది. చూడండి ఇలా వస్తుంది ప్యాటర్న్. బ్యాక్ సైడ్ కూడా ఇలా కట్ వర్క్ వచ్చేలాగా. ఫ్రంట్ పార్ట్లో మనకి లెహెంగా కలర్లోనే ముందు ఇలా ప్యాటర్న్ ఇచ్చాను. కింద కూడా మనకి కట్ వర్క్లో వస్తుంది. బ్యాక్ టై చేసుకోవడం కోసం థ్రెడ్స్ కూడా ఇచ్చాను. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అండి, చాలా బాగుంది చూడండి. వైట్కి రెడ్ కాంబినేషన్. అలాగే నెక్స్ట్ వచ్చేసి జిమ్మిచూలో ప్యాచ్ వర్క్లో అండి. యాక్చువల్గా కొన్ని డ్రెస్సెస్ అయితే ఇంకా అదే రోజు సేల్ అయిపోతున్నాయి. అలా అనేసి ఇంకా మిగతా డ్రెస్సెస్ అయితే చూపించట్లేదు అనుకోవద్దు, అవి ఆల్రెడీ సేల్ అయిపోయాయండి. ఇందులో కూడా సేమ్ దీంతో పాటు చూపించిన కలర్స్ అయితే అయిపోయాయి. ఇది మాత్రం షార్ట్ ఫ్రాక్లో అవైలబుల్గా ఉంది. లావెండర్ కలర్ అండి షార్ట్ ఫ్రాక్. ఈ రిఫరెన్స్ డ్రెస్ అయితే పెడతాను మీకు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ట్రెడిషనల్లో మధువనం డిజైన్లో వస్తుంది, చాలా బాగుంటుంది. కంప్లీట్ వీవింగ్ డోలా సిల్క్లో వస్తుంది. రెడ్ కలర్ అండి, చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుంది. ప్రతి దానికి కూడా మనకి can can ఇంకా లైనింగ్స్ అయితే యాడ్ చేశాను, డబుల్ లైనింగ్స్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఎల్లో అండి, రెడ్కి ఎల్లో కాంబినేషన్. కాంబినేషన్ చూడండి, రెడ్కి ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా వస్తుందండి, ఉప్పాడలో వచ్చింది బ్లౌజ్ అయితే ఆల్ ఓవర్లో వచ్చి బ్యాక్ సైడ్ ప్యాటర్న్ ఇలా ఉంటుంది. మనకి ఇక్కడ బటన్స్ ఉంటాయి కింద టై చేసుకోవడం కోసం, బాగుంటుంది వేసిన తర్వాత. చూడండి ఇలా వస్తుంది రెడ్ ఎల్లో కాంబినేషన్లో, ట్రెడిషనల్గా ఉంటుంది, ఫెస్టివల్స్కి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వైలెట్ కలర్లో అండి, వైలెట్కి గ్రీన్ కలర్ ఇచ్చాను, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాంబినేషన్ అనేసి. చూడండి మొత్తం కూడా వీవింగ్, ఇదంతా కూడా ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది. వచ్చేసి గ్రీన్ కలర్ అండి, వైలెట్కి గ్రీన్ కలర్లో ఇచ్చాను. బ్యాక్ సైడ్లో మనకి కాలర్ నెక్ వస్తుంది, ఫ్రంట్ నార్మల్ నెక్ ఉంటుంది. చూడండి ఇలా బ్యాక్ ఇలా కాలర్, ఫ్రంట్ జస్ట్ నెక్ లాగా స్లీవ్లెస్లోనే ఇచ్చాను. చాలా బాగుంటుందండి ట్రై చేస్తే. అలాగే నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్లో పటోలా డిజైన్ అండి. దీనికైతే ప్లీట్స్ యాడ్ చేశాను కింద, చాలా బాగుంటుంది వేసుకున్న తర్వాత కూడా. చూడండి ఎక్స్ట్రా ప్లీట్స్ ప్లెయిన్ ఫ్యాబ్రిక్తో ఇలా ఇచ్చాను, మొత్తం ప్లెయిన్. ఇందులో ఉన్న కలర్ని ప్లెయిన్ కలర్ తీసుకొని ఇలా ఇచ్చాను. మొత్తం కూడా ఇది వీవింగ్ ఫ్యాబ్రికే. మీకు బ్యాక్ సైడ్ చూడండి ఇలా తెలుస్తుంది. దీనికి కూడా డబుల్ లైనింగ్ ఇచ్చానండి. Can can ఉంటుంది, ఫ్లఫీగా ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది. మనం can can add చేస్తే కంఫర్ట్గా కూడా ఉంటుంది, ఎందుకంటే డబుల్ లైనింగ్ ఇచ్చాం కాబట్టి ఎక్కడ ఇబ్బందిగా గుచ్చుకోవడం అలా ఏమి ఉండదు. అలాగే బ్లౌజ్కి వచ్చేసరికి ఇలా డిజైన్ చేశాను. ప్లీట్స్ అన్నీ కూడా ఇందులో వచ్చిన కలర్స్ తీసుకొని ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్తో ఇలా ప్యాటర్న్ అయితే ఇచ్చాను. వన్ సైడ్ మాత్రం స్ట్రిప్ లాగా ఇచ్చాను. ఇలా వస్తుంది సెట్, బాగుంటుంది కలర్ఫుల్గా ట్రెడిషనల్గా. కొంచెం డిజైనర్గా ఇంకా డిజైన్స్ ఐడియా ఉంటే అలా కూడా చేసుకోవచ్చు మనం ఫ్యాబ్రిక్తో. ఇవన్నీ ఫ్యాబ్రిక్స్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి జిమ్మిచ్చిలోనే అండి, మనకి ఇది స్కర్ట్ మోడల్లో డిజైన్ చేశాను, క్రాప్ టాప్ లెహెంగా. కింద వచ్చేసి మొత్తం సీక్వెన్స్ ఇలా చాలా గ్రాండ్గా వస్తుంది, మంచి బౌన్సీగా మనకి చాలా బాగుంటుంది, గ్రాండ్గా పార్టీ వేర్గా చాలా బాగుంటుంది. ఇక్కడ జిగ్జాగ్ ప్యాటర్న్ మొత్తం కూడా మనకి సీక్వెన్స్ ఇంకా జరీ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే ప్యాటర్న్ ఇచ్చానండి, చూడండి ఇలా కాలరే మనకి స్లీవ్స్ లాగా ఇలా వస్తుంది, క్యాప్ స్లీవ్స్ లాగా. బ్యాక్ కూడా సేమ్ ఇలా వస్తుంది. కింద బార్డర్ ఉంది కదా, దాన్ని యూజ్ చేసి నేను ఇలా కాలర్ టైప్లో ఇచ్చాను. ఇలా ఉంటుందండి. కాలర్ అంటే పైకి కాదు, నార్మల్ నెక్కే కానీ ఇలా మనకి కాలర్ టైప్లో వస్తుంది. వేసుకున్న తర్వాత చాలా బాగుంటుంది మోడల్ అయితే. చూడండి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి జల్ కలర్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది ఇది కూడా. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే గ్రేష్ బ్లూలో అండి, ఫ్రాక్ మోడల్లో డిజైన్ చేశాను. స్లీవ్లెస్లో వస్తుంది. పైన మనకి యోక్ పార్ట్ కూడా ఇందులోనే తీసుకున్నాను. మొత్తం మంచి ఫ్లేర్తో ఉంటాయి ప్రతి ఒక్కటి కూడా. ఇలా వస్తుంది.
చూడండి ఎంత బాగుందో, గ్రేష్ బ్లూ కాంబినేషన్, చాలా బౌన్సీగా గ్రాండ్గా ఉంటుంది పార్టీ వేర్కి అయితే. చూడండి ఎంత ఫ్లఫీగా చాలా బాగుంటుంది. మనకి ఫ్లేర్ కూడా ఎక్కువగా వచ్చి లుక్ వైజ్గా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి కాటన్లో, కోరా కాటన్లో అండి. క్రీమ్ కలర్ మీద మనకి రెడ్ కలర్లో క్రౌన్ డిజైన్ ఎంబ్రాయిడరీ. దీనికైతే can can ఏం లేదు. చూడండి ఇలా వస్తుంది మొత్తం. దీనికి లేస్ కూడా ఎక్స్ట్రా యాడ్ చేసి ఇలా డిజైన్ చేశాను. బ్లౌజ్ వచ్చేసి చూడండి సింపుల్ స్ట్రిప్ మోడల్లో ఇచ్చాను, క్రాప్ టాప్. మొత్తం కూడా బ్యాక్ ఫ్రంట్ మనకి లేసే వస్తుంది, కింద ఇచ్చిన లేసే రెడ్ కలర్లో వస్తుంది. మొత్తం సెట్ వచ్చేసి ఇలా ఉంటుంది, కంఫర్ట్గా కూడా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి కాటన్లోనే మనకి కలంకారీ ప్రింట్లో మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేసి ఎక్స్ట్రా ప్లీట్స్ యాడ్ చేసి మొత్తం కూడా ఎక్కువ ఫ్లేర్ వచ్చేలాగా ఇచ్చాను. దీన్ని కూడా can can ఏం లేదు, కాటన్ కాబట్టి ఇంకా నేనేం ఎక్స్ట్రా యాడ్ చేయలేదు. మనకి బ్లౌజ్ వచ్చేసి ఎంబ్రాయిడరీలో వస్తుందండి, సింపుల్గా ఇచ్చాను. బ్యాక్ అయితే ఇలా టై చేసుకోవచ్చు ఎంబ్రాయిడరీలో, బాగుంటుంది కాంబినేషన్ కూడా మెరూన్ కలర్లో. అలాగే నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ థీమ్లో అండి. నెక్స్ట్ థీమ్లో చాలా బాగుంటుంది ఇది కూడా. మనకి జకాట్ బార్డర్ వస్తుంది, టస్సర్ సిల్క్ కాబట్టి డిజిటల్ ప్రింట్ ఇంకా అలాగే అవుట్లైన్ అంతా కూడా మనకి హ్యాండ్ వర్కే వస్తుందండి. ఇలా బ్లౌజ్ వచ్చేసి మనకి మెజంతా అంటే పర్పుల్ కలర్లో వస్తుందండి. ఇక్కడ ప్యాటర్న్ వచ్చేసి నెక్ డిజైన్ని ఇలా ఇచ్చాను. బ్యాక్ సైడ్ చూడండి, ఫ్రంట్ కాలర్ లాగా బ్యాక్ ఇలా వస్తుంది. మనకి ప్రింట్ అలాగే హ్యాండ్ వర్క్ వస్తుంది మొత్తం కూడా. చూడండి ఎంత బాగుంటుంది, కాంబినేషన్ బాగుంటుంది, చాలా ట్రెడిషనల్గా మనకి ఎలా వేసుకోవాలన్నా కూడా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి డోలా సిల్క్లోనే మనకి పటోలా డిజైన్ అండి, గ్రీన్ కలర్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా ట్రెడిషనల్గా మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది. చూడండి ఇలా వస్తుంది, మొత్తం బార్డర్ కూడా ఉంది కాబట్టి మనకి లుక్ వైజ్గా బాగుంటుంది. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్లో వస్తుంది, ఆల్ ఓవర్ వర్క్లో. అలాగే ఉప్పాడ ఉంది ఇదంతా కూడా. బ్యాక్ సైడ్ చూడండి ప్యాటర్న్, ఇలా నెక్ బ్లౌజ్ ఇలా ఇచ్చాను. ఫ్రంట్ సైడ్లో మనకి కట్ వర్క్ బార్డర్ కూడా వస్తుంది. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మొత్తం కూడా ఇక్కడ వీవింగ్లో వచ్చే ఎలిఫెంట్స్ కూడా మనకి వీవింగ్లోనే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి కోటాలో అండి లెహెంగా. ఇందులో మాత్రం టూ డిజైన్స్లో ఉన్నాయి. అంటే మనకి ప్రింట్ వచ్చేసి స్మాల్ అలాగే బిగ్ సైజ్లో వచ్చింది. ఇది చూడండి ప్రింట్ అంతా కూడా మనకి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఇలా వస్తుంది. స్కర్ట్ మోడల్లో డిజైన్ చేశాను. ఫ్లఫీగా కావాలంటే మాత్రం చాలా బాగుంటుందండి కోటా చెక్స్లో. ఇది చూడండి మనకి డబుల్ లైనింగ్ వచ్చింది, can can కూడా వచ్చింది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇలా సీక్వెన్స్లో ఇచ్చాను బ్లాక్ కలర్లో. ఫ్రంట్ నార్మల్ నెక్, బ్యాక్ అయితే ఇలా టై చేసుకోవడం కోసం ఇలా ఇచ్చాను. చూడండి కాంబినేషన్ సీక్వెన్స్ వర్క్. అలాగే సేమ్ ఇందులోనే ఇంకొక ప్రింట్ ఉందండి. అంటే మనకి స్మాల్ సైజులో మోడల్ అయితే సేమ్ కానీ ప్రింట్ మాత్రం ఇది స్మాల్ సైజులో ఉంటుందండి. శాంపుల్ కానీ నేను తెప్పించిన ఫ్యాబ్రిక్ని స్టిచ్ చేపించడం వల్ల ఇలా రెండు ఉన్నాయి, అందుకే చూపిస్తున్నాను. ఇది మనం వీడియోలో చూపించినది, ఇదైతే నేను చూపించలేదు. మనకి ఇలా వస్తుంది స్కర్ట్ అయితే. చూడండి అయితే మనకి ఇలా వస్తుంది స్మాల్ సైజులో. చూడండి ఇక్కడ దీనికి కూడా can can ఉంది, సేమ్ మోడల్ సేమ్ డిజైన్, కాకపోతే ప్రింట్ మాత్రం డిఫరెంట్ స్మాల్ సైజులో.
మీరు స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడు క్లియర్గా పెట్టండి, టూ డ్రెస్సెస్లో ఏది కావాలి అని మెన్షన్ చేయండి. మీకు ప్రింట్ కూడా ఇలా డిఫరెంట్గా ఉంటుంది కొంచెం. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి టిష్యూలో అండి లెహెంగాస్, చాలా బాగుంటుంది. ఇది కూడా తక్కువ బడ్జెట్లో మంచి ఫ్యాబ్రిక్ అనమాట. ఇది కూడా చూడండి, లాంగ్ ఫ్రాక్లో డిజైన్ చేశాను. చిన్న స్ట్రిప్స్ ఇచ్చి జస్ట్ లాంగ్ ఫ్రాక్ లాగా ఇలా ఇచ్చాను. దీనికి మనం బ్లౌజ్ లాగా, బ్లౌజ్ అంటే మనకి ఇలా వేస్ట్ కోట్ లాగా అండి, ఇది ఫ్రాక్ మీద నుంచి వేస్ట్ కోట్ వేసుకునేలాగా ఇలా ప్యాటర్న్ అయితే ఇచ్చాను. మీకు పింక్ కలర్లో వస్తుంది బ్లౌజ్. ఇక్కడ వచ్చిన ప్రింట్ కూడా పింక్ కలర్లో ఉంటుంది. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్, టిష్యూ మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఫ్రాక్ లాగైనా వేసుకోవచ్చు, లేదంటే వేస్ట్ కోట్ కూడా యాడ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ లుక్ వచ్చేస్తుంది. అలాగే ఇందులో ఇంకొక కలరు లెహెంగా మోడల్, ఇది కూడా చూపిస్తాను మొత్తం ఓపెన్ చేసి. స్కర్ట్ మోడల్లో చేశాను ఇది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్యాటర్న్ ఇచ్చానండి. ప్లెయిన్ బ్లౌజ్కి లెహెంగాతోనే ఇలా మనకి డిజైన్ వచ్చేలాగా సైడ్కి ఇలా టై చేసుకోవచ్చు. సైడ్కి ఇలా ఉంటుంది చూడండి, బాగుంటుంది ఈ మోడల్ కూడా, ఇలా స్కర్ట్ మోడల్. అలాగే నెక్స్ట్ వచ్చేసి మల్టీ కలర్ జార్జెట్లో అండి, చాలా బాగుంటుంది కూడా. అన్ని ఫ్యాబ్రిక్స్ అవైలబుల్గానే ఉన్నాయి, లేనిది మాత్రం మెన్షన్ చేశాను. ఇదైతే మీకు మొత్తం ఫుల్ ఫ్లేర్ ఇచ్చేసి ఇక్కడ ఎక్స్ట్రా ప్లీట్స్ కూడా యాడ్ చేశాను. Can can ఉంటుంది, డబుల్ లైనింగ్ కూడా ఉంటుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి మంచి ప్యాటర్న్లో ఇచ్చానండి. పఫ్ స్లీవ్స్ లాగా ఇచ్చి స్ట్రిప్ మోడల్లో ఇచ్చాను. మనకి ఇక్కడ షోల్డర్ మీద స్ట్రిప్స్ వస్తాయి, సైడ్కి మనకి హాఫ్ షోల్డర్ లాగా ఇలా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం చిన్న ప్రింటింగ్ మిస్ప్రింట్ అయితే వచ్చిందండి, అందుకే దీన్ని కొంచెం డిస్కౌంట్లోనే పెడుతున్నాను, ఇంకా తక్కువ ప్రైస్లో పెడుతున్నాను. ఇప్పుడు మీకు చూపించిన అన్నీ కూడా మీకు ప్రైజెస్ అయితే స్క్రీన్ పైన యాడ్ చేస్తాను. ఇప్పుడు చూపించిన డ్రెస్సెస్ అన్నీ కూడా మీకు reference డ్రెస్సెస్ స్క్రీన్ పైన యాడ్ చేస్తాను. అలాగే ప్రైజెస్ అన్నీ కూడా మీకు స్క్రీన్ పైన యాడ్ చేస్తానండి. ఇంతే అండి ఈరోజు కలెక్షన్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం ఓన్లీ స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కే వాట్సాప్ చేయండి. వేరే దాంట్లో ఇచ్చినా కూడా మేము రెస్పాండ్ కాము. అంటే ఏదైతే మేము వీడియోలో చూపిస్తున్నామో, స్క్రీన్ మీద ఏదైతే మేము నెంబర్ ఇస్తున్నామో అందులోనే మెసేజ్ పెట్టండి. అలాగే రెగ్యులర్గా యూస్ చేసిన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, six three zero double two three five six five six number మాత్రం వాట్సాప్ ట్రబుల్ ఇస్తుందని ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, ఇంకా అది పర్మనెంట్గా వాట్సాప్ తీసేద్దాం అనుకుంటున్నాము. అందుకే ఆల్మోస్ట్ అందులో ఆర్డర్స్ తీసుకోవట్లేదు, అందరికీ చెప్తూనే ఉన్నాం. కానీ ఒకవేళ ఇంకా కొత్త వాళ్ళు ఉంటే మాత్రం అందులో మెసేజ్ పెడదామని కాల్స్ చేయడం అలా అయితే చేయకండి. స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ ఉంది కదా, seven double nine five six zero two four zero four నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజెస్ చేయొచ్చు. అలాగే ఆర్డర్స్ మీరు రెగ్యులర్గానే ఇచ్చుకోవచ్చు. కావాలనుకుంటే స్టోర్కి వచ్చి కూడా మీరు విజిట్ చేయొచ్చండి. డిస్క్రిప్షన్లో అయితే అడ్రస్ అలాగే లొకేషన్ కూడా మేము యాడ్ చేస్తాము. Please support me. Thank you.